మొదటి రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కట్టె పొంగల రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. కుక్కర్లో 1 కప్ పెసరపప్పు, 1 కప్ బియ్యం వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం చల్లారనిచ్చేసి తర్వాత శుభ్రంగా 1-2 సార్లు కడిగేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల దాకా నీళ్ళని తీసుకోండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. తర్వాత ఇలా ఉడికిపోయి ఉంటుందండి. చక్కగా వీటిని అంతా మిక్స్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. రీసెంట్గా యూజ్ చేసే యూటెన్సిల్స్ అన్నీ కూడా ఇండస్ వ్యాలీ వాళ్ళ దగ్గర నుంచే తీసుకుంటున్నానండి. కాంబో ఆఫర్లో కడాయిని తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. ట్రిపుల్ లేయర్ కోటింగ్తో వస్తుంది కాబట్టి క్వాలిటీ పరంగా సూపర్ అని చెప్పుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న కూపన్ కోడ్ యూజ్ చేస్తే చాలండి. చక్కగా మనం 12% వరకు ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని బాండీలో 1 కప్ దాకా నెయ్యి వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, 5-6 ఎండుమిరపకాయలు, 10 దాకా జీడిపప్పు పలుకులు వేసుకొని రైస్నంతా దీంట్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగలి రెసిపీ రెడీ.